89/4 సర్వే నెంబర్లో ఎకరా 4 సెంట్లు ఉంది. దాన్ని కూడా అప్పట్లో వైసీపీ నాయకులు దౌర్జన్యంగా కబ్జా చేసి లేఅవుటే అమ్మేశారు. ఇది పరిస్థితి. అదేవిధంగా అప్పుడు వైసీపీ గవర్నమెంట్లో ఆ పార్టీకి చెందిన ఒక పత్రికా విలేకరి సైతం ఆ రోజు కస్తూరిబాయి స్కూల్ దగ్గర ఫ్యూచర్ నీడ్స్ అంటే భవిష్యత్ అవసరాల కోసం గుడికి బడికి ఇచ్చిన స్థలాలు కూడా ఆ విలేకరి వాళ్ళ బంధువులు కబ్జా చేశారు. ఆ నాయకులతో పాటు ఆ విలేకరి కూడా ఇష్టానుసారంగా బినామీ పేరుతో ఆయన కూడా ఆ రోజు పట్టాలు అక్రమంగా పట్టాలు పొందడం జరిగింది.
ఆయనకే మైక్ ఇచ్చినారు మీరు.
ఇంత జరుగుతున్నా కూడా అధికారులకు కళ్ళు చీమ కుట్టినట్లయినా లేదు.
ఆయన ఎవరు?
కావున ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వమైనా తక్షణమే ఇక్కడ జరుగుతున్న కబ్జాలను అరికట్టి తక్షణమే ముదిగుబ్బ చుట్టుపక్కల సమీపంలో కోర్టు విలువ చేసే స్థలాలలో వాళ్ళు వైసీపీ నాయకులు కబ్జాలో ఉన్నాయి, అక్రమంగా పట్టాలు పొందారు.
ఆయన ఎవరు? ఎక్కడ?
తక్షణమే ఈ గవర్నమెంట్ అవి స్వాధీనం చేసుకొని ఇల్లు లేని నిరుపేదలను గుర్తించి తక్షణమే వారికి ఇల్లు పట్టాలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ శ్మశాన వాటికి కావాలంటే ఎక్కడా లేదు, ఎక్కడో పోయి పూడ్చుకోవాలా. మామూలుగా మనిషి చచ్చి ఒక పక్క ఏడుతుంటే శ్మశానం ఏడ పూడ్చాలని ఇంకో పక్క ఏడిచే పరిస్థితి ఉంది మాకు. ఈ పరిస్థితిలో శ్మశానం కావాలి సార్ అని ఇక్కడ ఎన్నోసార్లు చెప్పాం, కానీ స్థలాలు లేవంటారు. అదే వైసీపీ నాయకులు కబ్జా చేసిన స్థలాలు తీసుకోండి, తీసుకొని ఇవ్వండి, ఇళ్ళకి ఇవ్వండి, ఈ శ్మశాన వాటికి ఇవ్వండి, ఇంకా ప్రభుత్వ అవసరాలకు కావాల్సిన బిల్డింగ్లు కట్టండి. అంతేగాని కోట్ల విలువ చేసే స్థలాలు కబ్జా రాయల చేతిలో ఉంటే ఎలా ఊరుకుంటారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కావున ఇప్పటికైనా ఎన్డీఏ ప్రభుత్వం తక్షణమే ముదిగుబ్బ చుట్టుపక్కల కోట్లు విలువ చేసే స్థలాలు కబ్జా రాయల చేతిలో ఉన్నాయి. కావున ఇప్పటికైనా తక్షణమే వాటిని స్వాధీనం చేసుకొని ఇల్లు లేని నిరుపేదలను గుర్తించి వారికి పట్టాలు ఇవ్వండి అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ ఎంఆర్ఓ కార్యాలయంలో ఎంఆర్ఓ మాట ఇవ్వడు, ఇతర సిబ్బంది ఆర్ఐ పట్టించుకోడు, మిగతా సిబ్బంది అంతే. ఈ విధంగా ఈ అధికారులు ప్రజల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. కనుక అధికారులు కూడా వారు బాధ్యతారహితంగా ప్రవర్తించాలని చెప్పి, బాధ్యతగా ఇక్కడ పనిచేయాలని చెప్పి మేము సిపిఐ పార్టీ తెలియజేస్తున్నాం. లేని పక్షంలో త్వరలోనే ఇక్కడ రెవెన్యూ సిబ్బందిపై కూడా మేము కలెక్టర్ కార్యాలయంలో విన్నవిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కొన్ని వందల మంది ప్రజలు ఈ రోజు ఆఫీసులకు వస్తే అధికారులు అందుబాటులో ఉండరు. ఏమంటే నేను క్యాంపు పోతాను అంటాడు, క్యాంప్ అయినా మళ్ళా రా అంటే మళ్ళా చేస్తే ఆఫీసులో ఉండరు, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తరు. ఇది అధికారుల పరిస్థితి. అధికారులకు మీరు ప్రజలకు చేయాలని ఉండారా లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. కావున అధికారులు కూడా తక్షణమే సక్రమంగా పనిచేసే విధంగా చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో మేము ఈ భూ కబ్జాల పైన, అధికారుల నిర్లక్ష్య వైఖరి పైన త్వరలోనే కలెక్టర్ ఆఫీసు ముట్టడి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా సిపిఐ పార్టీ తరఫున మరొకసారి తెలియజేస్తున్నాం. జై కామ్రేడ్.